రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే ప్రభుత్వ ఉపాధ్యాయులకు ఆంగ్ల పాఠాలు, ఓయూ ఈఎల్టీసీలో మెలకువల బోధన. ప్రభుత్వం కొత్తగా ఆంగ్ల మాధ్యమ పాఠశాల ఏర్పాటు చేస్తుండటము, ఇప్పటికే ఉన్న వాటిని ఆంగ్ల మాధ్యమంలోకి మార్చిన నేపథ్యంలో తెలుగులో ఉప పాఠ్యాంశాలు బోధిస్తున్న ప్రభుత్వ ఉపాధ్యాయులకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఇలాంటి వారికి ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఆంగ్ల భాషా శిక్షణా కేంద్రం సులభమైన పరిష్కారాలను అయితే అందిస్తోంది. ఉపాధ్యాయులకు ప్రస్తుతం భవిష్యత్తు అవసరాలకు అనుగుణంగా ఆంగ్ల పాఠాలను బోధించేందుకు అవసరమైన మెలకువలను ఆ విద్య ఈ విద్యా సంవత్సరం నుంచి నేర్పుతుంది. ఇందులో భాగంగా వారం పాటు ఓయూలోనే కార్యశాల నిర్వహిస్తుంది. రెండు వేల ఐదు వందలు ఫీజు చెల్లించిన ఆసక్తి ఉన్న అందరికీ కూడా దశల వారీగా శిక్షణ ఇస్తున్నామని ఇస్తున్నామని శిక్షణ పూర్తయ్యాక ధ్రువపత్రం కూడా ఇస్తామని ఈఎల్టీసీ సంచాలకులు అయితే ప్రొఫెసర్ బి విజయ్ అయితే ఇక్కడ వివరించారు. హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయము ఇన్ ఇన్ఫ్లు అంటే ఇఫ్లు, నిట్, టిఐఎస్ఎస్, ఉస్మానియా విశ్వవిద్యాలయంలో నిపుణులు ప్రభుత్వ ఉపాధ్యాయులకు ఆంగ్ల బోధనపై శిక్షణ ఇస్తున్నారు.
ఈరోజు మనకి ఇందిరామాలయం వద్ద భారీగా అన్న సంతర్పణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందండి. మన కుర్రాళ్ళందరూ కలిసి భారీగా అత్యధిక మోతాదులో ఈ రోజు రాత్రి ఏడు గంటల సమయంలో మన బోర్డు స్కూల్లో అన్న సంతర్పణ కార్యక్రమం మొదలవుతుందండి.
అంతేకాదు, సాంకేతిక పరిజ్ఞానం, కృత్రిమ మేధాన్ని కూడా ఉపయోగించి ఆంగ్ల పాఠాలను అర్థవంతంగా చెప్పే అంశాలను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా కూడా వివరిస్తూ ఉన్నారన్నమాట. సో ఎవరైనా బాగా ఇంట్రెస్ట్ ఉన్న ఉద్యోగులందరూ కూడా ఇందులో అయితే చేరి నేర్చుకోవాలని చెప్తున్నారు.
ప్రతి ఒక్కరు కూడా ఇచ్చేసి ఆ అమ్మవారి తీర్థప్రసాదాలు అందుకుంటారని మరీ మరీ కోరుకుంటున్నాం.
సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.